హలో అండి, నేను ముందు వీడియోలో మామిడికాయ తాండా చేయనికి మామిడికాయలు కొన్నాను కదా. ఇప్పుడు మామిడికాయ తాండా ఎలా చేయాలో విధానం చూపిస్తాను. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని బాగా కడిగి నాలుగు ముక్కలు కోసుకున్నాక మిక్సీ జార్లో తొక్క లేకుండా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ చేసినాక గిన్నెలో వేసుకొని బాగా కాంచి షుగర్ మూడు స్పూన్లు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్కి హనీ రుబ్బి ఆ తర్వాత అదే మనం కాంచుకున్నాం చూడండి, దాన్ని మళ్ళీ ఆ ప్లేట్లో వేసుకొని బాగా రబ్ చేయాలి. ఆ తర్వాత ఒక రోజు మొత్తం అన్నాక దాన్ని చూడొచ్చు. ఇలా కోసుకొని బాగా మీరు తినండి. మీరు తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. Like, share, subscribe out to my channel. Me me subscribe మాకు చాలా అవసరం. ఇలాంటి మోర్ వీడియోలు మా ఛానల్లో ఉంటాయి. మీరు మా ఛా ఇలాంటి వీడియోలు కావాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.